ఈరోజు వసంత పంచమి, చాలా మంచి రోజు అని మా కుమారుడైనటువంటి అయాన్కు నక్షత్ర స్కూల్లో వేద పండితులు, ఉపాధ్యాయుల మధ్య అక్షరాభ్యాసం చేయటం జరిగినది. అదే విధముగా స్కూల్లో చదువుతున్నటువంటి నర్సరీ పిల్లలకు కూడా వారి యొక్క తల్లిదండ్రుల సమక్షములో అక్షరాభ్యాసం చేయటం జరిగినది. మరియు నక్షత్ర స్కూల్లో 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకు పరీక్షలు దగ్గర పడుతున్న సందర్భముగా స్కూల్ యొక్క మేనేజ్మెంట్ వాళ్ళకి సరస్వతి పూజ చేయించి ప్రతి ఒక్కరికి ఎగ్జామ్కి అవసరమైనటువంటి పెన్ను, ప్యాడ్ ఇవ్వడం జరిగినది. సో ఈ కార్యక్రమానికి వచ్చేసిన తల్లిదండ్రులు అందరూ చాలా హర్షించి పండితులు చెప్పినట్లుగా ఓం నమ శివాయ మా కుమారుడి చేత రాపించాము.